మిత్రులారా, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మతం ఏ విధమైన పాత్ర పోషిస్తోందో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ముస్లిం ఓట్ల సాధన కోసం కాంగ్రెస్ పార్టీ చాలా తిప్పలు పడుతూ ఉన్నది. మిగతా పార్టీ వాళ్ళు కూడా అదే పద్ధతిలో ఉన్నారు. ఎంఐఎం పార్టీ మేము కాంగ్రెస్కి మద్దతు ఇస్తున్నామని చెప్పి వాళ్ళు పోటీకి నిలబెట్టలేదు. అందుకే బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ నిలబడ్డ వ్యక్తి కాంగ్రెస్ వ్యక్తి కాదు, కాంగ్రెస్ అభ్యర్థి కాదు, ఎంఐఎం అభ్యర్థి అని చెప్పి వాళ్ళు అన్నారు. మొన్న క్రిస్టియన్ మత గురువులు వచ్చి ఒక పార్టీ నాయకులను ఆశీర్వదించి వాళ్ళు మేము రంగంలో ఉన్నామని చెప్పి వాళ్ళు తమ గొంతును వినిపించారు. ఇది ఈ ధోరణి చాలా స్పష్టంగా మతపరంగా ఓట్లను చీల్చేటటువంటి కార్యక్రమంగా కనిపిస్తున్నది. ఆయా మైనర్ మతాల వాళ్లను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే పరిగణించేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. మేము మనుషులము అని చెప్పి ఎలుగెత్తి అరిచేటటువంటి గొంతులు మనకి అక్కడ వినిపించట్లేదు. కాంగ్రెస్ పార్టీలో మంత్రివర్గ విస్తరణ కోసం ఎన్నో మల్లగులాలు పడ్డారు. నెలల తరబడి కాలం గడిచింది. ఢిల్లీ చుట్టూ తిరగటం, మంత్రివర్గ విస్తరణ ఎన్నోసార్లు వాయిదా పడటం, చివరికి ఏదో రకంగా ఒక ఇద్దరు మంత్రులు పెట్టుకోవటం ఇదంతా మనం గమనించాం. ఇంత కసరత్తు చేసినటువంటి వాళ్ళు ఎన్నికలు వచ్చేసరికి, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చేసరికి దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా జటితిగా అత్యంత వేగంగా మంత్రిని ఎన్నుకోవటం, అజారుద్దీన్ మంత్రిని చేయటం జరిగింది. ముఖ్యంగా ఎన్నికల ముందే ఒక వ్యక్తిని కేవలం ఒక వర్గానికి సంబంధించినటువంటి ఓట్ల కోసం మాత్రమే పెట్టినట్టుగా ప్రతిపక్షాలు దాన్ని ఆరోపించినాయి. ఇది ఎన్నికల నియమాలకు విరుద్ధం అని కూడా చెప్పాయి. స్పష్టంగా మనకు కనిపిస్తూనే ఉన్నది. ఈ రోజున ముస్లిం ఓట్లని, క్రిస్టియన్ ఓట్లని చెప్పి ఓట్లను మతాలకు ముడిపెట్టేటటువంటి నైజం మనకి చాలా పార్టీల్లో మనకు కనిపిస్తూ ఉన్నది. 1952లోనే ఎంఎన్ శ్రీనివాస్ అని ఆయన 1952 ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరం ముందు భారతదేశం ఎన్నికల్లో కులం చాలా తీవ్రమైనటువంటి పాత్ర పోషిస్తుంది అని చెప్పి ఆయన చెప్పాడు. చెప్తే నెహ్రూ లాంటి పెద్ద పెద్ద నాయకులు కూడా వీళ్ళు సామాజిక శాస్త్రవేత్తలు అట్లా అంటారు, ఏముండదు, కులం ఉండదు, ఏముండదు అని చెప్పి ఆయన వాళ్ళు బుకాయించారు ఆ రోజున. కానీ 1952లో జరిగిన జనరల్ ఎలక్షన్ దగ్గర నుంచి మొన్న 2019-20లో జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్ వరకు కూడా కులం చాలా ప్రధానమైనటువంటి పాత్రను పోషించింది. ముఖ్యంగా ఇట్లాంటి ఉప ఎన్నికల్లో కులము మతము చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపించడం మొదలు పెడుతూ ఉన్నది. ఓటర్లు వివేకవంతులయ్యి మేము ఓటర్లము మాత్రమే కాదు మనుషులము, మేము ముందు మనుషులము, తర్వాత కులము, తర్వాత మతము, మేము సరైన నాయకుడిని ఎన్నుకుంటాము అని చెప్పి ఓటర్లు చెప్పిన రోజున ఈ ధోరణులకు అంతం పలుకుతుందని చెప్పి మనం ఆశించవచ్చు.